రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనవ తేదీన ఏపీ ప్రభుత్వం కొత్తగా ఇళ్ల స్థలాల పంపిణీ అయితే చేపట్టనుంది. ఇది అన్ని చోట్ల అయితే కాదు, కేవలం కొన్ని మండలాల్లో మాత్రమే. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో తిరుపతి జిల్లాకి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఆ ఆర్టికల్లో ఏం రాశారంటే, సీసీఎల్ఏ కమిషనర్ గారైన జయలక్ష్మి గారు కొన్ని మండలాల్లో ఆగస్టు పదిహేనవ తేదీన తప్పకుండా ఇళ్ల స్థలాల పంపిణీ అయితే కొత్తగా ఏదైతే ఇళ్ల స్థలాల పంపిణీ చేస్తామన్నారో ఆ ఇళ్ల స్థలాల పంపిణీ అయితే చేపట్టాలి అని ఆవిడ చెప్పినట్లుగా ఆర్టికల్లో అయితే రాశారు. మీకు ఇప్పటికే గత వీడియోలో అయితే చెప్పాను, కొత్తగా ఇళ్ల స్థలాలకు సంబంధించి అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు అని. ఈరోజు ఈనాడు మెయిన్ ఎడిషన్లో కూడా దాదాపు ఈ ఇళ్ల స్థలాలకి సంబంధించి కొత్తగా లక్ష దరఖాస్తులు వచ్చినట్లుగా అయితే రాశారు. అంటే రాష్ట్రం మొత్తం మీద కొత్తగా ఇళ్ల స్థలాల కోసం లక్ష మంది అయితే అప్లై చేసుకున్నారని అయితే రాశారు. చాలామంది ఇదే విషయాన్ని చెప్తుంటే అది ఫేక్ వీడియో అని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించి స్టేటస్ చెక్ చేస్తూ మీకు ప్రూఫ్ కూడా చూపించాను. ఇక రాష్ట్రం మొత్తం మీద కొత్తగా లక్ష దరఖాస్తులు ఉంటే అందులో కొంతమందికి వెరిఫికేషన్ చేసి ఆగస్ట్ పదిహేనవ తేదీన రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనవ తేదీన కొంతమందికి ఇళ్ల స్థలాల పంపిణీ అయితే ప్రభుత్వం అయితే చేపట్టనుందని అయితే తెలుస్తుంది. ఇక మరొక విషయం ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో అంటే వైసీపీ హయాంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పేరిట ఇళ్ల స్థలాల పంపిణీ అయితే జరిగింది కదా. వాటికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసింది. ఆ రీవెరిఫికేషన్లో భాగంగా ఇప్పటి వరకు దాదాపు యాభై వేల మంది అనర్హులు ఉన్నట్లుగా అయితే ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇంకా వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. కాకపోతే ప్రస్తుతానికి అయితే ఆ ఉన్న ఇళ్ల స్థలాల్లో యాభై వేల మంది అనర్హులు ఉన్నట్లుగా అయితే ప్రభుత్వం అయితే గుర్తించింది. ఆ యాభై వేల మందికి కూడా ఆ పట్టా అయితే క్యాన్సిల్ చేసి ఆ వారి స్థానంలో కొత్త వారికి అయితే ఆ ఇళ్ల స్థలాల పంపిణీ అయితే కూటమి ప్రభుత్వం అయితే చేపట్టనుంది.